టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే టక్కున ప్రభాస్ అని అనేస్తాం. నాలుగు పదుల వయసు దాటినా ఇంకా పెళ్లి చేసుకోలేదు డార్లింగ్. దీంతో ఆయన పెళ్లి ఎప్పుడంటూ ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మా హీరో ఓ ఇంటివాడు అవుతాడా అని వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఇదిలా ఉంటే ప్రభాస్ పెళ్లి గురించి అదిరిపోయే న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే ప్రభాస్కు ఈ ఏడాది పెళ్లి చేయాలని ఆమె పెద్దమ్మ ఇప్పటికే నిర్ణయించుకున్నారు. గత ఏడాది దసరా సందర్భంగా ఈ గుడ్ న్యూస్ చెప్పారు. ఈ ఏడాది ప్రభాస్ ఓ ఇంటివాడవుతాడని అంతా వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రభాస్ పెళ్లి గురించి ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రభాస్ పెళ్లికి ఇప్పటి వరకు ఏకంగా ఐదు వేల ప్రపోజల్స్ వచ్చాయట. ఇప్పటి వరకు ప్రభాస్ పెళ్లికి ఇన్ని ప్రపోజల్స్ వచ్చినట్లు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్గా మారింది. ఈ విషయం తెలుసుకున్న ప్రభాస్ ఫ్యాన్స్ ప్రభాస్ ఏదో ఒక్కటైనా యాక్సెప్ట్ చేయి, లేదంటే అనుష్కనైనా పెళ్లి చేసుకో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. ప్రభాస్ ప్రస్తుతం పలు ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నాడు. ప్రాజెక్ట్ కే, మారుతితో రాజాసాబ్ వంటి సినిమాలు చేస్తున్నాడు. మరోవైపు స్పిరిట్ కూడా త్వరలో ప్రారంభం కాబోతోంది. ఈ సినిమాని Animal movie director Sandeep Reddy Vanga తెరకెక్కిస్తున్నారు. డిసెంబర్ నుంచి స్పిరిట్ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని టాక్ వినిపిస్తోంది. ఈ ఏడాది నిజంగానే ప్రభాస్ పెళ్లి చేసుకుంటారా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ చేసుకుంటే మాత్రం ఫ్యాన్స్కి పండగే అని చెప్పొచ్చు. అయితే టాలీవుడ్లో ఒక హీరోకి ఏకంగా ఐదు వేల పెళ్లి ప్రపోజల్స్ రావడం అనేది ప్రభాస్కు మాత్రమే చెందిందని డార్లింగ్ ఫ్యాన్స్ ఈ న్యూస్ని నెట్టింట తెగ షేర్ చేస్తున్నారు. ఇక ప్రభాస్ నటిస్తున్న కల్కి వేసవి కానుకగా మే తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రభాస్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమాని Mahanati movie fame Nag Ashwin direct చేస్తున్నారు.